Thank you, thank you, thank you వానదేవునికి thank you, thank you. ఇది మనం ఈ పేడ ఇందులో నింపింది ఇదే. ఇప్పుడు ఇదే మనకు ఎరువుగా ఉపయోగపడుతుంది. అంటే ఒక కొమ్ములో ఫిల్ చేసింది ఒక 3 ఎకరాల వరకు వస్తుంది మనకి ఇది. ఇప్పుడు ఇవన్నీ కూడా పాతాం, ఇవన్నీ కూడా తీస్తున్నాం. ఇప్పుడు ఈ కొమ్ములను తిరిగి మళ్ళీ మళ్ళీ కూడా మనం ఈ BD500 తయారు చేసుకోవడానికి వాడుతున్నాం.
BD500ను డైనమిక్ చేయడం గురించి ఈ పద్ధతి 8 ఆకారంలో తిరిగే పద్ధతి తయారు చేశాం.
ఒక లైన్. ప్రస్తుతం మీరు చూస్తున్న ప్లేస్లో మనం ఆవు కొమ్ములు ఇందులో పూడ్చాము. BD500 తయారు చేయడానికి గాను ఆవు కొమ్ములలో తాజా పేడ నింపి వాటిని పూడవడం జరిగింది. ఇప్పుడు మే నెలలో తీయాలి. మే నెలలో ఇది చివరి వారము 27వ తేదీ 2025 సంవత్సరం. ఈరోజు వీటిని భూమిలో నుండి తీస్తున్నాం. మెల్లగా పారుతున్న పై పైదంతా తీసేయండి.
ఏడేద్దాం సార్, ఏడేద్దాము.
ఒక పక్కకి వేసి ఎరువు వేస్తే అది పనిచేస్తుంది. అంత మాగిందే కదా. లేదు, కొమ్ములు ఉన్నాయి లోపల. భూమిలో పాతిపెట్టిన కొమ్ములను ఈరోజు తీస్తున్నాము. అసలు వీటిని తీసేటప్పుడు ఒక పక్క నుండి అని తీయాలి. అంటే కొమ్ములు మనం తూర్పు దిశ చూసేలాగా పాతడం జరిగింది. వాటిని తీసేటప్పుడు ఏంటంటే ఉత్తరం లేదా దక్షిణం దిక్కు నుండి తీయాలి. అలా తీయక మేము నేరుగా పైనుండి తీసేసరికి కొన్ని కొమ్ముల లోపల మనం అంటే పేడ పెట్టాం కదా, ఆ పేడ ఎండిపోయింది, అందులోనే భూమిలో రాలిపోవడం జరిగింది. ఈ మట్టి కూడా తీసే మట్టి కూడా సారవంతమై ఉంటుంది. ఇందులో కూడా కోట్లాది సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ కొమ్ముల ద్వారా, అంటే ఈ కొమ్ముల్లో మనం పెట్టిన తాజా పేడ ద్వారా తయారై ఉంటుంది. ఈ మట్టిని కూడా మనం ఎరువులాగా మొక్కలకు వేసుకోవచ్చు, పొలంలో వెదజల్లుకోవచ్చు.
దులిపేసి
అందుకే ఈ పైనుంచి తీసిన మట్టినంతా కూడా మేము ఒక దగ్గర కలెక్ట్ చేసుకొని పండ్ల మొక్కలకి ఇట్లా వాడడం జరిగింది.
కొమ్మది చేతోటి
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ కొమ్ము తీస్తా ఉన్నాం.
లేదు,
కొమ్ము డైరెక్ట్ లాగను, ఇలా డైరెక్ట్ లాగద్దు, ఒక పక్క నుండి తీసుకోవాలి. ఇట్లా అయ్యేసరికి ఇందులో మనము పెట్టిన పేడ అందులోకే భూమిలోనే ఉండిపోయింది.
అట్లా పడిపోతాను. అన్నయ్య
అందుకే ఈ తీసేటప్పుడు కొమ్ములను మనం తూర్పు దిశ చూసేలాగా నాటాం కాబట్టి వీటిని తీసేటప్పుడు ఉత్తరం లేదా దక్షిణం దిశ నుంచి పక్కకని దాన్ని తవ్వుతూ తీయాలి.
మెల్లే అది
వీటిని మనం 2 ఫీట్ల లోపల పాతడం జరిగింది. తీసేటప్పుడు కనుక జాగ్రత్తగా తీస్తే అందులో ఉన్న ఆ ఎరువు అనేది లోపల పడకుంటుంటుంది.
సరే.
అయినా కానీ కొంత కొంత మళ్ళీ తీసామనుకోండి లోపలికి వెళ్ళి, మీరు ఒకవేళ తయారు చేసుకున్న వాళ్ళు జాగ్రత్తగా ఏదైనా ఒక పక్క నుండి తీయండి.
ఇది ఆవు కొమ్ములో పేడ, తాజా పేడ నింపేసి దీన్ని పూర్తి చేసినాం. ఇప్పుడు దాదాపు 6 నెలలు దాటింది. ఇందులోకి వెళ్ళి ఇది పేడ. ఇందులో మనకు పంటలకు నేలకు మేలు చేసే సూక్ష్మజీవులు ఉంటాయి. ఇది ఒక 30 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవచ్చు. ఇది ఒక 30 గ్రాములు మాత్రమే ఇది ఒక ఎకరానికి వాడుకున్నట్టయితే నేల సారవంతమవుతుంది, పంటలు బాగా వస్తాయి. హాయ్ అన్నయ్య, తిప్పు కొంచెం మట్టి అక్కడే పడేసి. ఓకే.
ఈ BD500 తయారీకి తప్పనిసరిగా ఆవు కొమ్ములు మాత్రమే వాడాలి. కొంతమంది ఎద్దు లేదా గేదెల కొమ్ములు కూడా వాడవచ్చునా అని అడిగారు. కానీ శాస్త్రీయంగా తెలిసిన దాని ప్రకారంగా ఆవు కొమ్ములలో సిలికా, కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుందని, దీని ద్వారా తయారైన BD500లో ఎక్కువ జీవాణువులు ఉంటాయి కాబట్టి ఇదే వాడడం మేలని చెప్పి తెలపడం జరిగింది. కొంతమంది ఎద్దులు మరియు బర్రెల కొమ్ముల ద్వారా కూడా తయారు చేసి వాడారు, కానీ అందులో ఫలితాలు తక్కువగా ఉన్నాయి. కాకపోతే వాళ్ళు ఏంటంటే స్థానికంగా అక్కడి పరిస్థితులకు అనుగుణంగా తయారు చేసుకుని వాడడం జరిగింది. ఎక్కడైనా ఆవులు ప్రకృతి సిద్ధంగా చనిపోయినాయి కనుక ఉన్నట్లయితే అక్కడ ఆవు చనిపోయినప్పుడే దాని కొమ్ములను కట్ చేసి సేకరించుకోవాలి, దాన్నే వాడుకోవాలి. లేదంటే ఎక్కడైనా గోశాలలో కూడా అడిగితే కూడా మనకు అక్కడ ఆవు కొమ్ములు లభిస్తాయి.
ఇది మనం ఈ పేడ ఇందులో నింపింది ఇదే. ఇప్పుడు ఇదే మనకు ఎరువుగా ఉపయోగపడుతుంది. ఇది ఒక ఎకరాకు 30 గ్రామ్స్, 30 గ్రాములు సరిపోతుంది. ఈ 30 గ్రాములను మనం నీళ్ళల్లో కలిపి డైరెక్ట్ స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే పేడ మూత్రం ద్రావణంలో కూడా దీన్ని కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. ఒక ఎకరా భూమికి నేరుగా కూడా నీళ్ళల్లో కలిపి చల్లొచ్చు. తేమ ఉన్నప్పుడు చల్లినట్టయితే ఇదంతా కూడా సూక్ష్మజీవులు, కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఇందులో ఉంటాయి. దాన్ని డెవలప్ చేస్తూ ఇక్కడ ఇవన్నీ తీసాము. ఈ పక్క నుంచి తీయండి సార్, ఇట్లా తీస్తే ఇదంతా కూడా ఎరువే. అంటే దాదాపు ఒక్కొక్క దానిలో 100 గ్రాము వరకు ఉంటుంది ఎరువు. అంటే ఒక కొమ్ములో ఫిల్ చేసింది ఒక 3 ఎకరాల వరకు వస్తుంది మనకి ఇది. ఇప్పుడు ఇవన్నీ కూడా పాతాం, ఇవన్నీ కూడా తీస్తున్నాం. ఇప్పుడు చూపెడతా ఇది. ఇగో ఈ మాదిరిగా పొడి పొడిగా అయింది ఇది. దీన్నే ఇప్పుడు మనం అంటే పంట చేలకు వాడుకోవడం జరుగుతుంది. ఈ మాదిరిగా కొమ్ము షేప్లో ఇప్పుడు ఇది ఎట్లా అయితే ఉందో అదే షేప్లో మనం నింపాం కదా, ఆ మాదిరి వచ్చేస్తుంది. ఈ కొమ్ములను తిరిగి మళ్ళీ మళ్ళీ కూడా మనం ఈ BD500 తయారు చేసుకోవడానికి వాడుతున్నాం. ఈ ఆవు కొమ్ములు పైకి తీసేటప్పుడు ముందుగా తూర్పు దిక్కున తవ్వి తీసాము. అయితే అలా తీసినప్పుడు ఏమైందంటే అందులో మనం నింపిన ఎరువు కూడా అక్కడే పోవడం జరిగింది.
Can I touch it like butterfly?
దానికి బదులుగా మళ్ళీ తిరిగి ఉత్తరం వైపు అంటే ఒక పక్క
ఏం టచ్ చేస్తా?
Amma, you
నుండి తవ్వి తీసినప్పుడు లోపల మనం కొమ్ముల్లో కూరిన పేడ ఎలా డిస్టర్బ్ కాకుండా ఎలా నింపిన పేడ అలా పూర్తిగా మనకు రావడం జరిగింది.
Yeah, you can do. Not on that. When nobody is there. Okay.
కాబట్టి మీరు కూడా భూమిలో పాతినప్పుడు ఒక పక్క నుంచి కొమ్ములను బయటకు తీస్తే మనం ఎరువు నష్టపోవడం జరుగుతుంది.
Wow,
ఇది తీసిన తర్వాత ఇందులో వెళ్ళిన మట్టి ఉంది కదా, మట్టిలో కూడా మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి కాబట్టి దాన్ని ఇప్పుడు అక్కడ కొబ్బరి అరటి మొక్కలకు కొద్ది కొద్దిగా ఆ మట్టి నేపిస్తున్నాం. తర్వాత ఇక్కడ ఇంకా గుంత ఉంది, ఇందులో కొత్త మట్టి నింపిస్తాము. మళ్ళీ అంటే అక్టోబర్ నవంబర్లో మళ్ళీ ఇందులో కొమ్ములు అంటే ఈ BD500 తయారు కొరకు మళ్ళీ అప్పుడు నాటుతాం. ఇందులోకి వెళ్ళి ఇప్పుడు తయారైన BD500 powder ఉంటుంది కదా, ఇందులోకి వెళ్ళి తీస్తాం. దాదాపు ఇవన్నీ కూడా ఫుల్ ఉన్నాయి.
కొన్ని అంటే కొంత కొంత రాలింది, కానీ ఇదంతా కూడా రేపు తీస్తాం, కొంచెం డ్రై అవుతుంది. రేపు తీసి దీన్ని మనం ఏమన్నా బాటిల్లో నింపుకొని ఎకరాకు 30 గ్రాముల చొప్పున దీన్ని నీళ్ళలో కలిపి స్ప్రే కానీ మట్టి లేదా ఎరువులో కలిపి పొలం అంతా చల్లడానికి కానీ దీన్ని వాడుకుంటాం.
ఈ కొమ్ములను ఏదైనా ఒక కర్రతో కొట్టుతూ లోపల ఉన్న ఎరువును బయటకు తీయాలి. మనం ఒక 3-4 రోజులు పక్కా పెట్టాం. దీన్ని ఇప్పుడు కర్రతో కొడుతూ కూడా తీస్తున్నాం. ఎరువంతా కూడా ఎలాంటి డిస్టర్బ్ లేకుండా మనకు సులభంగా వస్తున్నది.
ఇది కొమ్ముల నుండి తీసాం కదా, అదే కొమ్ము షేప్ అలాగే ఉండిపోయింది. అంటే ఆరితే పౌడర్ అయిపోతుంది. దీన్ని అంతా మనం పౌడర్ చేసుకోవాలి. ఇదంతా కూడా మేము తీసిన రోజే వెంటనే దీన్ని తీయలే, ఎందుకంటే ఆ రోజు కొంచెం వర్షం పడి ఉండి తేమ ఉంది, అందుకనే తీయలే. ఈరోజు తీస్తున్నాం. దీన్ని అంతా పౌడర్ మాదిరి వేసుకోవాలి. ఇది ఎకరానికి ఒక 30 గ్రాములు సరిపోతుంది. 30 గ్రాములు దీన్ని నీళ్ళల్లో అంటే ఒక బకెట్లో కలుపుకొని సవ్య దిశలో కనీసం ఒక అరగంట తిప్పాలి. తర్వాత అపసవ్య దిశలో మరొక అరగంట తిప్పాలి, బాగా నీటిలో కలిసిపోయేలాగా. అంటే క్లాక్ వైజ్ అరగంట, యాంటీ క్లాక్ వైజ్ అరగంట తిప్పాల్సి ఉంటుంది. తర్వాత దీన్ని మనం డైరెక్ట్ పొలంలో చల్లుకోవాలి, లేదా డిప్పు ద్వారా కూడా వదులుకోవచ్చు. పొడి పొడి చేసుకోవాలి. తర్వాత ఈ కొమ్ములు కూడా శుభ్రంగా కడిగి మళ్ళీ ఆరబెట్టిన తర్వాత జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది ముఖ్యంగా భూమిలో వాడినప్పుడు భూమిలో మేలు చేసే సూక్ష్మజీవులను బాగా పెరిగేలాగా చేస్తుంది. అంటే నేలను సారవంతం చేయడం జరుగుతుంది. హ్యూమస్ కూడా బాగా పెరుగుతుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరగడమే కాకుండా మంచి దిగుబడులు కూడా ఇస్తాయి. ఇప్పుడు ఈ కొమ్ములన్నీ కూడా ఖాళీ చేసినాం. అందులో ఉన్న BD500 తీసాము. దీన్ని ఈ మాదిరిగా పొడి పొడి చేయాలి. పొడి చేసుకున్న తర్వాతనే దీన్ని వాడుకోవాలి. పొడి చేసిన తర్వాత ఇది ఆరిన తర్వాత ఎకరాకు 30 గ్రాములు సరిపోతుంది. 50 గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు.
దీన్ని ఒక 50 గ్రాములు కానీ 30 గ్రాములు కానీ తీసుకుని 13 లీటర్ నీళ్ళల్లో దీన్ని కలపాలి. దీన్ని క్లాక్ వైజ్లో ఒక అరగంట, యాంటీ క్లాక్ వైజ్లో ఒక అరగంట బాగా కలపాలి. కలిపిన తర్వాత దీన్ని పొలమంతా చల్లాలి. చల్లడం అంటే బకెట్ తీసుకొని ఇందులో ఈత ఆకులు ఒక చీపురు మాదిరిగా కట్టేసి దాన్ని అందులో ముంచుతూ పొలమంతా చల్లాలి. ఇది కూడా సాయంత్రం సమయంలో మాత్రమే చేయాలి. సాయంత్రం సమయం చేసినట్లయితేనే సూక్ష్మజీవులు అనేటివి నేలకు చేరుతాయి. నేలలో సూక్ష్మజీవులను చాలా ఎక్కువ సంఖ్యలో పెంచడం జరుగుతుంది. దానివల్ల భూమి గుల్లబారుతుంది. అందులో వేసే పంటలు కూడా బాగా వస్తాయి. పండ్ల చెట్లు ఉన్నట్టయితే అవి కూడా ఏపుగా పెరగడమే కాకుండా నాణ్యమైన పండ్లను కూడా అందిస్తాయి మనకు. కలిపేసి
BD500ను శుభ్రమైన క్లోరిన్ లేని నీటిలో మాత్రమే కలుపుకోవాలి. దీన్ని ముందుగా పొడి పొడిగా అంటే ఎలాంటి ఉండలు లేకుండా కలుపుకొని కుడివైపున ఒక గంట సేపు, ఎడమవైపున ఒక గంట సేపు తిప్పాలి. కానీ మేము దానికి బదులుగా మోటార్తో కలిపాం. ఇప్పుడు ఇక్కడ BD500 ద్రావణం తయారు చేస్తున్నాము. అంతకుముందు BD500 గురించి ఆవు కొమ్ములను భూమిలో 6 నెలల క్రితం పాతి పెట్టడం జరిగింది. భూమిలో 6 నెలలు ఉన్న తర్వాత 4 రోజుల క్రితం వాటిని బయటికి తీసాము. అయితే ఈ BD500 powder వాడుకోవాలి అనుకుంటే దాన్ని బకెట్లో వేసి నీళ్ళల్లో కుడివైపు ఒక గంట సేపు, ఎడమవైపు ఒక గంట సేపు దాన్ని తిప్పాల్సి ఉంటుంది. అలా తిప్పినప్పుడు అందులో అది బాగా శక్తివంతంగా తయారవుతుంది. అప్పుడు దాన్ని నేలలో ఇలా ఒక ఈ ఈతది కానీ లేదా మామూలు చీపురుతో కానీ ఇలా భూమి మీద చల్లుతూ ఉండాలి. అయితే మనకు ఈ తయారు కావడానికి చేతితో కలపడం చాలా శ్రమతో కూడుకున్న పని కాబట్టి దీన్ని మోటారు ద్వారా ఇప్పుడు ఈ డ్రమ్లో నీళ్ళు తీసుకున్నాము. ముందు బకెట్లో కొద్దిసేపు ఆ పౌడర్ కలుపుకొని దాన్ని ఈ డ్రమ్లో కలిపాము, ఆ పౌడర్ని BD500 powder ద్రావణాన్ని. తర్వాత ఇది మోటార్ ద్వారా ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకించి దీని కొరకు నిర్మాణం చేశారు గతంలో. ఇందులో పైకి వెళ్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ పై ట్యాంక్లోకి వస్తుంది వాటర్ మోటార్ ద్వారా. తర్వాత ఈ విధంగా బయటికి రావడం జరుగుతుంది. అన్నీ కూడా 8 ఆకారంలో ఇవి నిర్మాణం చేశారు. ఈ నీళ్లు ఇందులోకి వచ్చినప్పుడు మనం ఇప్పుడు చూస్తున్న దానిలో ఎడమ వైపు ఉన్నది అది ఎడమ నుండి కుడికి తిరుగుతుంది, కుడివైపు ఉన్నది కుడి నుండి ఎడమకు తిరుగుతూ ఉన్నది. 8 ఆకారంలో ఇది తిరుగుతూ కిందికి పోతాయి. మొత్తం 8 తొట్ల నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు దీని ద్వారా కిందికి పోయినప్పుడు ఇది BD500 అనేది చాలా శక్తివంతంగా తయారవుతుంది. ఇది మనం నేలలో చల్లినప్పుడు భూమిలో మన నేలకు మేలు చేసే సూక్ష్మజీవులు కోటాను కోట్లుగా పెరగడం జరుగుతుంది. దాని ద్వారా మొక్కలు ఏపుగా పెరుగుతాయి. పండ్ల మొక్కలు ఇట్లా మనకు దిగుబడులు బాగా అందిస్తాయి. హోమియో మందులను మనం ఎంత బాగా కలిపితే అంత బాగా పనిచేస్తాయి. దాని పొటెన్సీ ఎలా అయితే పెరుగుతుందో అదేవిధంగా ఈ BD500ను నీటిలో కలిపినప్పుడు దాని శక్తి అనేది పెరుగుతుంది. ఆ నీటికి కూడా ఆ శక్తి వస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న దానిలో ఎడమ నుంచి కుడికి తిరుగుతుంది, ఎడమ వైపుది, కుడిది కుడి నుంచి మళ్ళీ ఎడమకు తిరుగుతుంది. అంటే 8 ఆకారంలో ఈ నీళ్లు అన్నీ కూడా 8 ఆకారంలో తిరుగుతూ డ్రమ్లోకి వస్తున్నాయి. డ్రమ్ములో నుండి మోటార్ ద్వారా పైకి వెళ్ళి పైనుంచి మళ్ళీ అన్ని 8 తొట్ల నిర్మాణం అన్నది 8 తొట్లకి వెళ్ళి మనకి ఇక్కడికి శక్తివంతంగా తయారై వస్తుంది. దీన్నే ఇప్పుడు మనము ఇక్కడ అంటే మన తోటలలో పంట చేలలలో దీన్ని వాడుతున్నాము. ఈ BD500ను ప్రత్యేకించి నిర్మాణం చేశాం కాబట్టి ఆ నిర్మాణంలో నుంచి నీళ్లు 8 ఆకారంలో తిరుగుతూ కిందికి రావడం జరుగుతుంది.
మొక్కల చుట్టూ,
దీని వలన మనకేంటంటే ఒక గంట సేపు మాన్యువల్గా తిప్పడం తప్పుతుంది.
చెట్ల చుట్టూ కూడా.
మరియు ఇందులో 2 రకాలుగా తిరుగుతూ వస్తుంది కాబట్టి ఇది బాగా శక్తివంతంగా ఉంటుంది.
రానమ్మా, మంచిగా వరుస పడుతున్నా అంటున్నా. ఒక లైన్. సరే, అక్కడ అవకాడో ఉన్నాయి ఆ వారన చివర్లో, దాన్ని కూడా పట్టేయండి.
ఈ BD500 biodynamic వ్యవసాయ పద్ధతిని 1924వ సంవత్సరంలో Austria కు చెందిన డాక్టర్ Rudalf Stainer దీన్ని కనుగొనడం జరిగింది. 1924 నుంచి దీన్ని తన ఉపన్యాసముల ద్వారా జర్మనీ, యూరప్, ఆఫ్రికా, అమెరికా దేశాలలో ప్రచారం చేశారు. అక్కడ రైతులు కూడా దీన్ని పాటించి మంచి లాభం పొందడం జరిగింది. మన భారతదేశంలో 1990 నుంచి అక్కడక్కడ కొంతమంది రైతులు ఈ పద్ధతులు పాటిస్తూ వ్యవసాయం చేస్తున్నారు. కానీ 2000 సంవత్సరం తర్వాత కొంచెం ఎక్కువ మంది రైతులు ముందుకొచ్చి దీన్ని పాటిస్తూ ఉన్నారు. అయితే ఈ BD500 వాడినప్పుడు మన భూమిలో సూక్ష్మజీవులు అనేటివి దాదాపు 60 నుండి 80% వరకు పెరుగుతున్నాయి. మైకోరైజా, తర్వాత నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా ఇటువంటివి కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి. మనం కెమికల్ ఫార్మింగ్తో చూసినప్పుడు దీంతో చేసే వ్యవసాయం బాగుంటుంది. ఇదేంటంటే నేలలో జీవశక్తిని పెంపొందింపజేస్తుంది, నేల మృదుత్వం పెరుగుతుంది. దానివల్ల వేర్లు అంటే పంట వేర్లు కూడా బాగా పొడవుగా పెరుగుతాయి. దిగుబడులు కూడా ఇది మనం రెగ్యులర్గా వాడినట్టయితే మొదటి సంవత్సరమే దాదాపు 15% వరకు కూడా ఇందులో దిగుబడులు పెరుగుతున్నాయని చెప్పి, తర్వాత ఈ పద్ధతిలో పండించిన పంటల రుచి, నిల్వ సామర్థ్యం కూడా బాగుంటుందని చెప్పి చెప్పారు. మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరిగి రోగ నిరోధకత, పురుగుల నుంచి తట్టుకునే శక్తి కూడా వీటికి ఉంటుందని చెప్పారు. అంటే ముఖ్యంగా ఐకేపీ పూనా, తర్వాత Indian Institute of Soil Science Bhopal వాళ్ళు పరిశోధనలు చేసి విషయాలు మన రైతులకు చెప్పడం జరిగింది. ఈ BD500 వాడిన నేలల్లో రసాయన అవశేషాలు కూడా లేకుండా పోతున్నాయి. పోతే నేల కూడా స్వచ్ఛంగా మారుతుందని చెప్పారు. సూక్ష్మజీవులు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి రసాయనాల అవసరం అనేది మనకు ఉండదు. ముఖ్యంగా రైతులు ఇందులో గమనించాల్సింది ఏంటంటే మన నేల జీవం అనేది పెరుగుతుంది. సూక్ష్మజీవులు ఎక్కువ ఉండడం వల్ల మనకు దిగుబడులు కూడా పెరుగుతుంది. ఇందులో పండే కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ, పండ్లు కానీ రుచిపరంగా బాగుంటాయి. మార్కెట్లో కూడా వీటికి డిమాండ్ ఉంది. దీనికి ప్రత్యేకమైన ఎగుమతి కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీనికి విదేశాలలో కూడా చాలా డిమాండ్ ఉన్నది. అంటే BD500 పద్ధతుల ద్వారా పండించిన ఉత్పత్తులకు మంచి ధర ఉన్నది. మేము ఇక్కడ అయితే అన్ని రకాల పంటలలో దీన్ని వాడుతున్నాము. మామిడి, అరటి, అవకాడో, మెకడేమియా, కొబ్బరి తోటలు, నిమ్మ తోటలు, జామ, దాదాపు అంటే ఈ కంది, ఇలాంటి అన్ని పంటలకు కూడా ఇప్పుడు దీన్ని వాడుతున్నాం. మనకు ఆవు కొమ్ములు ఎక్కడ లభించినా వాటిని సేకరించుకొని రైతు సోదరులు ఈ పద్ధతిలో పాటించినట్టయితే మనకు నాణ్యమైన మంచి ఉత్పత్తులు వస్తాయి. మన పంట దిగుబడి కూడా పెరుగుతుంది, నేల కూడా బాగా అవుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను. దీనికి సంబంధించి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపకంగా మీరు అడగవచ్చు. లేదంటే నాకు ఉదయం 7 నుంచి ఉదయం 6 నుంచి 8 మధ్యన, రాత్రి 8 నుంచి 9 మధ్యన ఫోన్ చేసినట్టయితే మీకు సమాధానం ఇస్తాను. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఆ రైతు సోదరులు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ పద్ధతులు పాటించాలి. ఒకటే వ్యవసాయ పద్ధతి అని పోకుండా మనకు అనుకూలంగా ఏ ఏ పద్ధతులు అయితే ఉంటాయో ఆ పద్ధతులన్నీ పాటిస్తూ పంటలలో నాణ్యత తీసుకొచ్చుకోవాలి. మనకు మార్కెట్లో మంచి ధరలు కూడా వస్తాయని చెప్పి రైతు సోదరులకు తెలియజేస్తున్నాను. ధన్యవాదములు.